యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం ఏమంటే 13వ వచనం. కావున యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అన్యజనులను అడిగి తెలుసుకొనుడి, ఇట్టి క్రియలు జరుగుట వారిలో ఎవడైనను వినినా? ఇశ్రాయేలు కన్యక బహుఘోరమైన కార్యములు చేయుచున్నది. లెబానోను పొలములలోను బండ మీదను హిమముండుట మానునా? దూరము నుండి పారుచున్న చల్లని జలపాతములు పారక మానునా? అయితే నా ప్రజలు నన్ను మరచి ఉన్నారు, మాయకు ధూపము వేయుచున్నారు, మెరక చేయబడని దారిలో తాము నడవవలనని పురాతన మార్గములైన త్రోవలలో తమ్మును తాము త్రొట్టిల్ల చేసుకొనుచున్నారు. పాత ఇశ్రాయేలు గురించి మాట్లాడుతూ అంటున్నాడు, వాళ్ళు ఏ మార్గాల్లో నడుస్తున్నారట? దేవుడు మార్గం చూపించిన తర్వాత కూడా పాత పురాతనమైన మార్గాలు. ఇప్పుడు మన దగ్గరికి వస్తాను, మనం కూడా ఏ మార్గాల్లో నడుస్తాం తెలుసండి? పేరుకే ప్రభువు, మార్గాలన్నీ పాత లోక పురాతన మార్గాలే. పెళ్లి చెయ్యాలి కూతురికి, చెప్పండి మొదటి నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాం పెళ్లి చేయాలనుకున్నప్పుడు? అబ్బాయి కావాలి. ఏ అబ్బాయి కావాలి? మా ఓడుంటే చూడండి అన్నయ్య. అర్థం అవ్వలేదమ్మా. అదే మా వాళ్ళని చూడండి. ఎవరు మీ వాళ్ళు? క్రైస్తవులు అందరూ మీ వాళ్ళు కదా. కాదన్నయ్య, అదంతా ఓకే, కానీ మా వాళ్ళు ఒప్పుకోరు. మళ్ళీ ఎవరు మీ వాళ్ళు? మా వాళ్ళే చూడండి అంటే అర్థం ఏంటిది? నాకు స్టార్టింగ్లో అర్థం అవ్వలేదండి, మాకు తెలియదు కదా ఇవన్నీ. కొత్త వాక్యం నేర్చుకున్నాం, అందరూ ఒకటే అనుకుంటున్నాం, ఇక అందరూ భక్తి పరులు అనుకుని దూసుకెళ్ళిపోతున్నాం మేము. అంటే ఏదో లోకంలో సామెత ఉంటుంది చూసారా, చింత చచ్చిపోయినా పులుపు చావదు, ప్రభులోనికి వచ్చిన కులం మాత్రం చావనివ్వం. కులమా? బైబిల్లో కులాలు ఉన్నాయండి? దేవుడికి కులం ఉందా? మొట్టమొదటి మనిషి ఈ భూమి మీద ఆదాము నుండి నువ్వు వచ్చావు కదా, ఆదాముది ఏ కులం? ఆదాముది ఏ ప్రాంతం? ప్రాంత భేదాలు, కుల భేదాలు, మత భేదాలు, వర్గ భేదాలు, వర్ణ భేదాలు, ఏటండి ఇవన్నీ? ఏటి భేదాలు ఎవడు పెట్టాడు? ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు కదా, సంస్కరిస్తున్నావా అంటే సంస్కరించకపోగా పేరుకు ప్రభువు అనుసరించే మార్గాలన్నీ కూడా ఏవి? పాతవి, పురాతనమైనవి.